Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ప్రతిరోజు వచ్చే వీడియోస్ మీకు టైం తెలియకపోతుంది. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో ఎవరైనా ఆసక్తి గల అభ్యర్థులు ఉంటే మీరు వెంటనే మా గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. దానికి జస్ట్ మీరు హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే పర్సనల్ మెంటర్షిప్ సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందించబడతాయి. మరి మనకు ఎంసెట్ ఫేజ్ 2, ఫేజ్ 3 ఉంది. నెక్స్ట్ సీశాబ్ కౌన్సిలింగ్ ఉంది. బి కేటగిరీ మనకు జేఈ మెయిన్స్ ద్వారా త్వరలో ప్రారంభం కాబోతా ఉంది. ఈ కౌన్సిలింగ్స్ అన్నింటికీ మీకు గైడెన్స్ కావాలనుకుంటే మీరు మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు మనకు అప్డేట్ ఏంటంటే, చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఎంసెట్ ఫేజ్ 1కి సంబంధించిన Allotments ఎప్పుడెప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మనకు ఆల్మోస్ట్ ఈ యొక్క Allotments అనేవి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం రేపు రావాల్సి ఉంది. మరి కొంత వెరిఫికేషన్ Allotments ముందుగా కంప్లీట్ అయిపోతే ఈరోజు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే ఈరోజు నైట్ నుంచి ఏ క్షణమైనా మీకు ఎంసెట్ Allotments వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు వన్ డే బిఫోర్ కూడా రిలీజ్ చేయొచ్చు. ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 18th వరకు, రేపటి వరకు వెయిట్ చేయకుండా ఈరోజు కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంది. మీకు ఒకవేళ ఎంసెట్ సంబంధించిన Allotments మెసేజెస్ వస్తే మీకు ఇమీడియట్గా తెలియజేయబడుతుంది. మరి ఎంసెట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత మీకు సీట్ ఎలా వచ్చినా, అంటే మీరు దాదాపు మనం మాక్లో చూసాం, చాలా వరకు షాక్ తిన్నారు. మరి మీరు ఊహించిన సీట్ రాకపోయినా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు సెకండ్ ఫేజ్ ఉంటుంది, థర్డ్ ఫేజ్ ఉంటుంది. మరి దానిలో కూడా మెరుగైన సీట్ కోసం మనం ప్రయత్నం చేయవచ్చు. కాకపోతే ముందుగా వచ్చిన సీట్ను మన చేతిలో ఉంచుకోండి, వచ్చిన సీట్కి యాక్సెప్ట్ చేయండి, ఖచ్చితంగా పూర్తి ఫీజు చెల్లించండి. 18th నుంచి 22nd మధ్యన పూర్తి ఫీజు చెల్లిస్తే మనకి ఏంటంటే ధైర్యం ఉంటుంది. మరి దీనికంటే మెరుగైన సీట్ల కోసం మనం ఫేజ్ 2 కానీ ఫేజ్ 3 కానీ సంబంధించిన మీరు ముందుకెళ్ళవచ్చు. చివరికి మనం ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా కూడా వేకెన్సీ ఉంటే మనం మెరుగైన బ్రాంచ్ కోసం ఆల్రెడీ వచ్చిన కాలేజీలో ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. కాకపోతే ఎవరైతే అలాట్మెంట్ కోసం చూస్తూ ఉన్నారో చాలామంది ఇప్పటికీ ఫీజు గురించి మేము కొంత అమౌంట్ కడితే సరిపోతుందని అడుగుతున్నారు. పూర్తి అమౌంట్ అంటే కాలేజీకి సంబంధించిన 1 ఇయర్ ఫీజు అడ్వాన్స్ మీరు కంప్లీట్గా చెల్లించాల్సి ఉంటుంది. ఫీజు రియంబర్స్మెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే మీకు జనరల్గా ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకంటే 5,100, మిగతా కేటగిరీస్ వారికి 10,100 రూపాయలు ఫీజు ఉంటుంది. ఈ ఫీజు కూడా మీకు కంప్లీట్గా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత రీఫండ్ అవుతుంది. మిగతా వారు మాత్రం ఖచ్చితంగా పార్షియల్ రీఇంబర్స్మెంట్ ఉన్న వాళ్ళు 35,000 పోను, మిగతాది మీకు ఫీజు చూపెడుతుంది. మరి ఇదేవి ఎలిజిబిలిటీ లేని ఎంప్లాయీస్ వీళ్ళందరూ కంపల్సరీ ఎంత ఫీజు కేటాయిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ సిబిఐటి ఉందనుకోండి, 1,65,000 మీకు ఫీజు చూపెడితే 1,65,000 ఖచ్చితంగా కట్టాల్సిందే. మరి మళ్ళీ అలాట్మెంట్స్ అయిన తర్వాత మీకు ఆల్రెడీ స్టెప్స్ కూడా చెప్పడం జరిగింది. జనరల్గా మీరు అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ చేసుకోండి, తర్వాత ట్యూషన్ ఫీ పే చేయండి. ఆన్లైన్లోనే మీరు జాయినింగ్ రిపోర్ట్ తీసుకుంటే మీ యొక్క ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి అమౌంట్ పే చేయడానికి కూడా మీకు అలా చెప్పాను. నెట్ బ్యాంకింగ్ కానీ లేదా క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ, డెబిట్ కార్డ్ యొక్క పరిమితి తక్కువ ఉంటుంది కాబట్టి చాలా వరకు క్రెడిట్ కార్డు కొన్నిటికి పరిమితి ఎక్కువ ఉంటుంది, అవి ఉపయోగించండి. నెట్ బ్యాంకింగ్ అయితే మీకు ట్యాక్స్ కానీ ఇవన్నీ పడవు. 10 లక్షల వరకు మీరు ఫ్రీగా కట్టుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు నెట్ బ్యాంకింగ్ ఎంచుకోండి. మరి లక్షకు పైగా ఫీజు వచ్చిన వాళ్ళకి డెబిట్ కార్డ్ అయితే 1 lakh పరిమితి ఉంటుంది కాబట్టి మనకు ఫోన్పే కానీ గూగుల్ పే అయితే, కాబట్టి కంపల్సరీ నెట్ బ్యాంకింగ్ అయితే మీకు ఒకవేళ మీ దగ్గర నెట్ బ్యాంకింగ్ లేకపోతే మీకు దగ్గర వాళ్ళ ఎవరి దగ్గర నెట్ బ్యాంకింగ్ ద్వారా వాళ్ళకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ అమౌంట్లో నుంచి కూడా మీరు కట్టచ్చు. కాకపోతే మీకు బంధువులు మీ ఫ్యామిలీ వాళ్ళు అనుకున్న వాళ్ళవి మాత్రమే మీరు అకౌంట్ ద్వారా కట్టడం ఉత్తమం. మరి మరిన్ని అప్డేట్స్తో ఒకవేళ ఎంసెట్ Allotments వస్తే మీకు లైవ్లో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you, thank you అని అంటారు.